ఎల్లవ్వ ఎటు పోతున్నావు? ఇటురా ఇటురా అవ్వ, జర ఇటురా. ఎప్పుడు ఎప్పుడు పొద్దున్న దాకా ఉండే పనేనా? దా కూసుందురా, జర మాట్లాడుకుందాం రా. ముచ్చట గీ ముచ్చట ఇందురా ముచ్చట. ఏందవ్వ ముచ్చట ఊకే? ఏందవ్వ ముచ్చట కాదు, ముచ్చట ఇందురా. నేను చెప్పేది విను ఫస్ట్, నువ్వు విన్నాక చెప్పు. ఇగో ఇప్పుడు నేను చెప్పేది గది ఎనభై సంవత్సరాల కింద గా ఇంట్లో ఉంటుండే తెలుసా నీకు? ఇప్పుడు అంటే వాళ్ళు ముసలోళ్ళు, ఇప్పుడు ఎప్పుడో వాళ్ళు చ కాలం చెందిండ్రు కానీ అప్పటి ముచ్చట మాట్లాడుకుందాంరా. ఆమెకు ముగ్గురు కొడుకులు ఉండేటోళ్ళు, ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ. ఆ ముగ్గురు కొడుకులను వాళ్ళ కుల వృత్తి చేసుకుంటూ, ఇక ఆమె ఇంటి పట్టుననే ఉండి ఏదో ఒకటి పని చేసుకుంటూ, మిషన్ కుట్టుడో కుట్టు వేసుకుంటూ ఆ ముగ్గురు కొడుకులను సాది పోషించింది. వాళ్ళ అమ్మ వాళ్ళ అత్తమామ ఇచ్చిన ఆస్తితోని ఏదో ఉన్నదో లేనిదో కలో గంజో తాకు కలో గంజో తినుకుంటూ కాలం గడిపిండ్రు. అట్లా కథ గడుపుకుంటూ ముందుకు వచ్చి ఆ ముగ్గురు పిల్లల్ని ఒక బిడ్డను సాదుకుంటూ ముందుకు వచ్చింది. ముందుకు వచ్చినాక అట్లనే అట్లనే ఇక పెరుగు పెరగసాగిండ్రు కదా, పె పెద్దగా అయ్యిండ్రు. పెద్దగా అయినాక ఇక బళ్ళలకు తోలాలి కదా, ఇక బళ్ళలకు తోలసాగిండ్రు ఆ ముగ్గురు పిల్లల్ని ఒక బిడ్డను. ఏ బిడ్డ అంటే ఇక అంతంత మాత్రమే చదువుకున్నారు కానీ ఇక మంచిగానే చదువు ఇంత మా అంత మాత్రం వాళ్ళకు ఉన్నంతలో బాగానే చదివించిండ్రు వాళ్ళను. ముగ్గురిని చదివించిండ్రు. ఇక చదివించినాక వాళ్ళ కుల వృత్తి ఇద్దరికేమో కుల వృత్తి నేర్పించిండ్రు. ఇంకో కొడుకు జాబు, ఏదో ఉద్యోగం కొలువుల కొలువులో పెట్టియాలని, ఇక ఆయన కొలువులో పెట్టియాలని జర ఆయన జర ఎక్కువ చదువుకు చదువుకున్నారు వీళ్ళకన్నా. ఇక ఒక్క ఆయన కుల వృత్తి, ఆయన ఇంకొక ఆయన కూడా కుల వృత్తిలోకి పోయిండు. పోయిన తర్వాత ఆయనకు కూడా మళ్ళా తర్వాత మధ్యలో ఎందుకో మంచిగా చదువుకునే కలిపి చదువుకోవాలని ఆలోచన తోచింది. మా అన్న చదువుకుంటుండు, నేను ఎందుకు చదువుకోవద్దని ఆయనకు ఆలోచన తోచింది. ఆలోచన తోయంగా ఆయన ఎగ్జామ్ ఇచ్చిండట. ఆయన కుల వృత్తి పని చేసుకుంటూనే ఇటు ఎగ్జామ్ చదివి పరీక్షలు రాస్తు పరీక్షలు ఇస్తుండే. ఇక పరీక్షలు ఇవ్వంగా ఇవ్వంగా అటో ఇటో ఇద్దరు అన్నదమ్ములది చదువు కొనసాగించిండ్రు. కొనసా కొనసాగించి ఇక పెద్దాయన చదువు మొదలెట్టిండు కదా. ఇక పెద్దాయనకు ముందు పెద్ద కొడుకు ముందు కొలువు వచ్చింది. కొలువు వచ్చినాక ఇక మూడో కొడుకు వాళ్ళ కుల వృత్తి నేర్పించిండ్రు. ఇక ఆయన కుల వృత్తిలోనే ఉన్నాడు. ఇక ఈయన రెండో కొడుకు ఉన్నాడు కదా, ఇక రెండో కొడుకు కూడా ఆ కుల వృత్తి చేసుకుంటూనే ఇక ఆయన చదువు కొనసాగించిండు. ఇక ఆయన ఇంకా కొలువు దాకా రాలేదు. ఇప్పుడు పెద్ద కొడుకు పెద్ద కొడుకు కొలువు దాకా వచ్చి ఇక బిడ్డకు బిడ్డకు తర్వాత బిడ్డ బిడ్డ ఉంది కదా, బిడ్డను అటో ఇటో పెద్దగా అయ్యిండ్రు. బిడ్డకు పెళ్ళి చేసి పంపించిండ్రు.